Hello students, welcome back to our channel Koti Mee Seva. ఈ వీడియోలో మనం AP TET 2024కి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ని ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. సో ఇందులో మొత్తం మనకి రెండు స్టేజ్లు ఉంటాయి, స్టేజ్ 1, స్టేజ్ 2. స్టేజ్ 1లో మనం పేమెంట్ చేయవలసి ఉంటుంది, అంటే అప్లికేషన్కి ఫీజు కట్టవలసి ఉంటుంది. స్టేజ్ 2లో ఏదైతే మనం ఫీజు పే చేసామో దాని నెక్స్ట్ స్టెప్ అనమాట, అంటే అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ముందుగా డేట్స్ చూస్తుంది మనకి పేమెంట్ అనేది మనకి ఫిబ్రవరి 8వ తేదీ, అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. చివరి తేదీ ఫిబ్రవరి 17వ తేదీ అనమాట. అండ్ అప్లికేషన్ స్టార్టింగ్ కూడా మనకి 8వ తేదీ నుంచి 18 వరకు అయితే ఇచ్చారనమాట. సో అంటే మొత్తం మనకి 17వ తారీఖుతో పేమెంట్ ఆఖరి తేదీ, 18వ తారీఖుతో అప్లికేషన్ సబ్మిషన్ తేదీ అనమాట. సో ఇప్పుడు ఎలా అప్లై చేయాలో అయితే చూద్దాం అనమాట. అంటే మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్లో మీ సేవలో కనుక అవైలబిలిటీ లేకపోతే డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మన నెంబర్కి మీ డీటెయిల్స్ మెసేజ్ చేస్తే మేము కూడా ఆన్లైన్లో అప్లై చేసి ఇస్తామన్నమాట. కొంత ఛార్జ్ అయితే తీసుకున్నాం, ఫ్రీ అయితే కాదు. సో ఇక మీరు ముందుగా మొబైల్ అయితే అసలు ట్రై చేయకండి, ఎందుకంటే ఫోటో సిగ్నేచర్లు కనుక మిస్ మ్యాచ్ తప్పుగా పెడితే మీకు హాల్ టికెట్ అప్పుడు పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఎగ్జామ్ రాయడానికి కూడా కుదరదు అనమాట. సో కాబట్టి ఫోన్స్లో అస్సలు ట్రై చేయొద్దు. ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్, సిస్టమ్ ఉంటే సిస్టమ్, లేదా దగ్గరలో ఉన్న మీ సేవకైతే వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ Website Link ఇవన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు అక్కడి నుంచి వీటిని చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీకు కావాలి అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక ముందుగా వెబ్సైట్లో ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ పేమెంట్ దగ్గర క్లిక్ here to payment అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆ పేజ్ మరొక పేజీకి రీడైరెక్ట్ చేసి పేమెంట్ పేజీలో తీసుకువెళ్తుంది. సో మీరు దరఖాస్తు చేయదలిచిన పేపర్స్ అన్నీ ఒకేసారి ఎంచుకోండి అని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పారు. అంటే ఇక్కడ మనకి చాలా రకాల పేపర్ 1, పేపర్ 2 ఇలా అన్నీ ఉన్నాయి. కొంతమంది ఏంటంటే ఎస్జిటి ఎలిజిబుల్ అయితే ఎస్జిటి మాత్రమే పెడతారు. సో బీఈడి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్జిటి పెట్టుకోవచ్చు, స్కూల్ అసిస్టెంట్లకి లాంగ్వేజ్లు కూడా పెట్టుకోవచ్చు కదా. సో ఇలా రెండు మీరు అప్లికేషన్ పెట్టుకోకుండా ఒకసారి మాత్రం అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగింది. సో కాబట్టి మీరు ఎన్ని పేపర్స్కి అప్లై చేయాలనుకుంటే అన్ని పేపర్స్ని ఒకేసారి అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మీ యొక్క పేరు అయితే ఎంటర్ చేయవలసి అయితే ఉంటుంది. సో నేను ఇక్కడ పేరు అయితే ఎంటర్ చేస్తున్నాను. పేరు ఎంటర్ చేయగానే మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయవలసి అయితే ఉంటుంది. మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్, క్యాండిడేట్ యొక్క మొబైల్ నెంబర్ అడుగుతున్నారు కదా, ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ కన్ఫర్మ్ మొబైల్ నెంబర్ రెండోసారి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మొబైల్ నెంబరు ఇచ్చిన తర్వాత do you belongs to Andhra Pradesh state, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు అని అడుగుతుంది. ఎస్ అని సెలెక్ట్ చేయండి. ఇక్కడ పేపర్స్ అనమాట, మీరు అనేవి ఎస్జిటికి మాత్రం మీరు అప్లై చేయాలనుకుంటే ఆ ఒక్క పేపర్ మీద టిక్ చేయండి. ఎస్జిటితో పాటుగా మీకు ఎలిజిబిలిటీ ఉండి paper 2A language, Telugu languages వీటికి కూడా, లేదా స్కూల్ అసిస్టెంట్, సోషల్ స్టడీస్ వీటికి కూడా అప్లై చేయాలనుకుంటే ఎన్ని కావాలో దాన్ని పెట్టుకోవచ్చు. మొత్తం పెట్టినా తీసుకుంటుంది అనమాట. ఈచ్ వన్ పేపర్కి 750 రూపాయలు పే చేయాలి, 750 రూపీస్. క్యాష్తో సంబంధం లేదు. ఎస్సీ వాళ్ళు, బీసీ వాళ్ళు, ఓసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా 750 రూపాయలు ఒక పేపర్కి పే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మీరు ఎన్ని పేపర్స్కి పెట్టుకోవాలో అన్ని పేపర్లు పెట్టుకుని కింద మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి వెరిఫికేషన్ కోడ్ అడిగింది కదా, ఈ వెరిఫికేషన్ కోడ్ అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి యాక్సెప్ట్ మీద క్లిక్ చేసి ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయాలి. ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయగానే మన డీటెయిల్స్ అన్నీ కనబడతాయి. మన యొక్క పేరు, మన యొక్క డేట్ ఆఫ్ బర్త్, మన యొక్క మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్, అదేవిధంగా అమౌంట్ ఇవన్నీ ఇక్కడ కనబడతాయి. అన్నీ చూసి కరెక్టా కాదని కన్ఫర్మ్ చేసుకుని కరెక్టే అనుకుంటే ప్రొసీడ్ టు పేమెంట్కి వెళ్ళండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎడిట్లోకి వెళ్ళి మరి మార్చుకోండి. ప్రొసీడ్ టు పే కొట్టంగానే మనకి ఇది ఆటోమేటిక్గా పేమెంట్ పేజ్లోకి అయితే తీసుకువెళ్తుంది అనమాట. ఇక్కడ మీరు డెబిట్ కార్డ్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీది వీసానా, మాస్టర్, రూపీనా సెలెక్ట్ చేసుకోండి. మంచి బ్యాంక్స్ మాత్రమే వాడండి. అంటే ఆన్లైన్లో ఎక్కువ యాక్టివ్గా ఉండే బ్యాంక్స్లో వాడండి. లేదంటే పేమెంట్ కనుక మన దగ్గర డెబిట్ అయ్యి అప్లికేషన్ కంప్లీట్ అవ్వకపోతే మళ్ళీ తిరిగి రిటర్న్ అవ్వాలంటే చాలా ఇబ్బంది పడతారు. సో కాబట్టి ఇది చూసి జాగ్రత్తగా పేమెంట్ చేయండి. పేమెంట్ చేయగానే మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. Your payment was successful అని చెప్పేసి మన యొక్క ఒక candidate ID, I mean user ID కూడా అంటారు దాన్ని. ఈ యూజర్ ఐడిని వీళ్ళు ఇక్కడ డిస్ప్లేలో చూసిన విధంగా కనబడుతుంది. ఇక్కడ ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో దీన్ని కుదిరితే ప్రింట్అవుట్ లేదా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇదే మనకి నెక్స్ట్ అప్లికేషన్ కంటిన్యూ చేయడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే click here to fill application ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి మరొక పేజ్కి తీసుకువెళ్తుంది అనమాట ఇది. సో అది ఎలా ఉంటుందంటే ఆ పేజ్ అనేది 1 మినిట్. సో లేదా ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ ఫామ్ మీద క్లిక్ చేసినా సరిపోతుంది. ఇక్కడ మనకు వచ్చిన క్యాండిడేట్ ఐడి, మన యొక్క డేట్ ఆఫ్ బర్త్, వెరిఫికేషన్ కూడా ఎంటర్ చేసి లాగిన్ కొట్టాలి. లాగిన్ కొట్టగానే మనకి ఈ విధంగా లాగిన్ అయితే అవుతుంది అనమాట. ఈ విధంగా లాగిన్ అయితే అవుతుంది. ఇక్కడ మనకు డీటెయిల్స్ అన్నీ కనబడతాయి. ఇక్కడ మనకు క్యాండిడేట్ సర్వీస్లోకి వెళ్తే అప్లికేషన్ ఫామ్ అని కనబడుతుంది. ఈ విధంగా TET అప్లికేషన్ ఫామ్ అని దీని మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధమైన ఒక స్క్రీన్ అయితే వస్తుంది. ఇక్కడ ఫస్ట్ మనకి ఇక్కడ టిక్ మార్క్ టిక్ చేయాలి. I have read the information and notification ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి కింద కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా. So are you appearing for provisional course exam this year, ఈ సంవత్సరం మీరు ఏమైనా ప్రొవిజనల్ కోర్సు అంటే చదువుతూ ఉన్నారా, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అని చెప్పేసి అడుగుతుంది. అవునైతే ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత have you appeared TET cum TRT exam, మీరు tet కమ్ టీఆర్టీకి అంతకుముందు మునుపట్లో ఎప్పుడైనా అప్లై చేసి ఉన్నారని అని అడుగుతుంది. tet కమ్ టీఆర్టీకి మీరు అప్లై చేసి ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. ఎస్ పెడితే మీరు tet కమ్ టీఆర్టీ యొక్క హాల్ టికెట్ నెంబర్ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత have you appeared previous AP TET examinations అని చెప్పేసి అడుగుతుంది. మీరు అంతకుముందు ఏమైనా AP TET ఎగ్జామినేషన్స్కి అప్లై చేశారని చెప్పేసి అప్లై చేస్తే ఎస్ఎన్ సెలెక్ట్ చేయండి. ఎస్ఎన్ సెలెక్ట్ చేయగానే మీకు కింద కాలమ్స్ ఉంటాయి. మనకి AP TET అనేది 2011 నుంచి స్టార్ట్ అయింది. సో 11, 12, 12లో 2 సార్లు ఇచ్చారు, జాన్లో, మేలో, అండ్ 13లో వచ్చింది, అండ్ 17లో వచ్చింది, తర్వాత 18లో కూడా వచ్చింది అనమాట. తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయింది, స్వామి శరణమయ్యప్ప, ఇప్పుడు మాత్రమే వచ్చింది, మళ్ళీ 2022లో మాత్రమే, ఈ లోపు అయితే రాలేదన్నమాట.
సో కాబట్టి మీరు ఏ సంవత్సరం tet అయితే రాశారో ఆ tet యొక్క హాల్ టికెట్ నెంబర్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు tet యొక్క హాల్ టికెట్ నెంబర్ కనుక మిస్ అయినట్లయితే నేను మరొక వీడియో కూడా అందిస్తాను ఎలా ఫైండ్ అవుట్ చేయాలో. సో ప్రస్తుతానికి అయితే ఉంటే కనుక ఇక్కడ నెంబర్ అయితే ఇవ్వండి, ఉంటే నెంబర్ ఇవ్వడమే మంచిది. మీరు ప్రీవియస్ కూడా కన్సిడర్ అయితే చేయొచ్చు. సో ఖచ్చితంగా చెప్పలేం, బట్ బెటర్ అనమాట నా ఆప్షన్ అనేది. నెక్స్ట్ మన యొక్క అప్లికెంట్ డీటెయిల్స్ అనేవి నేమ్ ఆఫ్ the applicant అనేది ఆటోమేటిక్గా డిఫాల్ట్గా వస్తుంది, ఎందుకంటే మనం స్టార్టింగ్లో పేమెంట్ దగ్గర ఇచ్చాం కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ కూడా వస్తుంది. నెక్స్ట్ మీ యొక్క జెండర్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కింద కాలమ్స్లో కనబడుతున్నారు కదా, ఫాదర్ నేమ్ మదర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. యాజ్ పర్ ఎస్ఎస్సి మీ 10th class marks మేమోలో మీ ఫాదర్ అండ్ మదర్ నేమ్ ఎలా ఉన్నాయో ఆ విధంగా ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కమ్యూనిటీ క్యాస్ట్ అనమాట. మీ క్యాస్ట్ అనేది బీసీనా ఓసీనా ఏంటి అనేది మీరు ఇక్కడ క్యాస్ట్ కూడా ఇవ్వవలసి ఉంటుంది అనమాట. సో క్యాస్ట్ కూడా ఇచ్చిన తర్వాత do you belongs to Andhra Pradesh state, మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి చెందినవారని చెప్పేసి అడుగుతుంది. ఆబ్వియస్లీ మనం స్టార్టింగ్లో ఎస్ పెట్టాం కాబట్టి అది ఎస్లోనే ఉంటుందన్నమాట. తర్వాత if you disability availed అని చెప్పేసి ఇచ్చారు కదా బ్రాకెట్లో పిహెచ్ అనగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ పెట్టండి. ఎస్ పెడితే దానికి సంబంధించిన సదరం ఐడి, పర్సంటేజ్ ఎక్సెట్రా ఇవన్నీ అడుగుతుంది. ఇన్ కేస్ మీరు ఎలిజిబిలిటీ కాకపోతే నో సెలెక్ట్ చేయండి, నో అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ అమౌంట్ పెయిడ్ దగ్గర మనం పే చేసిన అమౌంట్ అయితే కనబడుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే qualification paper medium, paper 1A SGT class 1 to 5th regular schools question paper medium అంటే మనం ఇప్పుడు ఎస్జిటికి అప్లై చేసాం కాబట్టి అది చూపిస్తుంది అనమాట. సో క్వశ్చన్ పేపర్ మీడియం మనకి ఎగ్జామ్ పేపర్ అనేది తెలుగులో కావాలా, ఉర్దూవా, హిందూవా, కన్నడ, ఒరియా, తమిళ్ ఈ లాంగ్వేజ్ ఇచ్చారు. సో మీకు తెలుగు కావాలంటే తెలుగు ఇవ్వండి, లేదంటే ఇంకా మీ లాంగ్వేజెస్ ఏవో ఇవ్వండి. ఇంగ్లీష్ ఇవ్వలేదు వీళ్ళు, మిగిలిన అన్ని ఎగ్జామినేషన్స్ సంబంధించినవన్నీ కూడా ఇవ్వడమే జరిగిందనమాట, లాంగ్వేజ్ అన్నీ కూడా. సో పక్కన ఆటోమేటిక్గా పేపర్ 1A SGT class 2 ఇది ఉంటుందన్నమాట. అంటే నెక్స్ట్ చూసినట్లయితే మనకి అంటే ఇంగ్లీష్ కూడా వస్తుంది, సారీ ఇక్కడ మనకి ఇంగ్లీష్ కూడా ఇచ్చారు చూడండి, ఇంగ్లీష్తో పాటుగా తెలుగు కూడా అని చెప్పేసి అర్థం. అంటే నెక్స్ట్ చూస్తే మనకి మ్యాండేటరీ క్వాలిఫికేషన్స్ అనమాట. అంటే మీరు ఈ టెట్కి అప్లై చేయడానికి మీకున్న క్వాలిఫికేషన్ ఏంటని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మనకి చాలా రకాల క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, 6 రకాల వరకు. ఫస్ట్ వన్ చూస్తే మనకి intermediate senior secondary with at least 50% marks and 2 years diploma in elementary education అని చెప్పేసి ఇచ్చారనమాట. అంటే ఇంటర్ చదివి మీరు 2 years diploma in elementary education చదివినట్లయితే మీరు దీనికి ఎలిజిబుల్. అక్కడ టిక్ మార్క్ ఇక్కడ బ్లూ కలర్లో కనబడుతుంది కదా, అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. And inter with 40% marks 2 years diploma in elementary education in with NCTE అని చెప్పేసి ఇచ్చారు కదా, సో అది మీరు చదివితే అక్కడ టిక్ చేయండి. లేదంటే third one inter with at least 50% marks 4 years bachelor of elementary education, దీన్నే BL BEd అంటారు. సో అది ఎలిజిబుల్ అయితే అక్కడ టిక్ చేయండి. లేదా ఇంటర్మీడియట్ లేదా senior secondary marks and 2 years diploma in education, special education అంటారు. స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఆ ఫోర్త్ వన్ సెలెక్ట్ చేసుకోండి.
అండ్ అలాగే graduate and 2 years diploma elementary చేసిన వాళ్ళైతే ఫిఫ్త్ వన్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ సిక్స్త్ వన్ చూస్తే మనకి graduation with 50% marks and bachelor of education BEd. So మీరు ఏ కోర్సుకు సంబంధించిన వాళ్ళు ఆ కోర్సు తినంగా మీరు టిక్ మార్క్ పెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఆలోచించి తెలియకపోతే కరెక్ట్గా కనుక్కుని పెట్టండి. ఎందుకంటే వన్స్ మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మోడిఫికేషన్లు అనేవి అయితే ఉండవు అనమాట. మళ్ళీ ఇంకోటి పెట్టుకుందామన్నా కానీ పేమెంట్ అనేది వెరీ ఎక్స్పెన్సివ్. సో అంత మనం తట్టుకోలేము అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే అవి సెలెక్ట్ చేసుకోగానే పర్సనల్ డీటెయిల్స్ అయితే అడుగుతుందన్నమాట. అంటే మీరు అలా ఇవ్వగానే పర్సనల్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ మీ యొక్క డిస్టిక్ ఇవ్వాల్సి ఉంటుంది, తర్వాత మీ యొక్క మండలం, తర్వాత మీ యొక్క విలేజ్, రెవెన్యూ విలేజెస్ మాత్రమే కనబడుతుంది, మీ ఊర్లో ఏదైనా కంగారు పడొద్దు. తర్వాత మీ యొక్క డోర్ నెంబర్, మీ యొక్క స్ట్రీట్ ఇవ్వండి, మీ యొక్క పిన్ కోడ్ ఇవ్వండి. కింద మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా ఉంటుంది ఫిల్ అయ్యి. నెక్స్ట్ ఆధార్ నెంబర్ కూడా ఆటోమేటిక్గా ఫిల్ అయ్యి ఉంటుంది. మీ యొక్క మెయిల్ ఐడి ఇవ్వవలసి ఉంటుంది అడిషనల్గా. తర్వాత మీ యొక్క 10th class యొక్క హాల్ టికెట్ ఇచ్చి are you ex service man, మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అడుగుతుంది. సో అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేయండి. తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్స్ అనమాట. సో ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి 6 ఇచ్చారు వాళ్ళు. 6 ఖచ్చితంగా మ్యాండేటరీ. ఈ 6 కాకుండా మీరు ఇంకా పెట్టుకోవాలంటే యాడ్ మోర్ సెంటర్స్ మీద క్లిక్ చేస్తే ఇంకా సెంటర్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. లేదు మాకు 6 చాలంటే వదిలేసేయండి. సో ఎగ్జామ్ సెంటర్లు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపూర్, కర్నూలు, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్. నెక్స్ట్ అదేదో ఉందబ్బా, అది నాకు అర్థం కాల. తర్వాత ఖమ్మం, తర్వాత కోదాడ ఇవ్వడమే జరిగిందనమాట. సో ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ మీరు ఎలిజిబుల్ పెట్టుకోవచ్చు అనమాట. కన్ఫామ్గా 6 ఇవ్వాలి కాబట్టి ఆర్డర్ వైజ్ ఇచ్చుకోండి. మీ దగ్గరలో ఉన్న జిల్లాని దగ్గరలో ఉన్నట్టుగా ఇచ్చుకుంటూ రండి అనమాట. ఎందుకంటే కర్మకాలి ఈ జగన్ మావయ్య కనుక అటు కానీ ఇచ్చారనుకోండి ఎగ్జామ్ సెంటర్ దెబ్బడిపోద్ది మనకి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తే మనకి ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సిగ్నేచర్ అనేది ఖచ్చితంగా బ్లాక్ పెన్తో ఉండాలని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగింది. అండ్ ఫోటో విడ్త్ అనేది 3.5 సెంటీమీటర్స్ ఉండాలి, ఫోటో హైట్ అనేది 4.5 ఉండాలి. అండ్ సిగ్నేచర్ కోసం స్పేస్ 1.5. ఖచ్చితంగా ఈ స్పెసిఫికేషన్లో మాత్రమే మీరు ఫోటో అయితే ఇవ్వండి, అప్పుడు మాత్రమే మీకు అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా అవుతుంది. అంటే మీరు ఇక్కడ ఏం పెట్టినా అప్రూవల్ అవుతుంది, కానీ హాల్ టికెట్లో అప్పుడు ఇబ్బంది పడతాం అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ సైజులు స్పెసిఫిక్గా అయితే ఇవ్వండి. నెట్ సెంటర్ వాళ్ళకి, మీసేవ వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళైతే ఈజీగా అయితే పెట్టగలుగుతారు. సో మనకంటే కొంచెం కష్టం అనమాట. అండ్ అవన్నీ ఇచ్చిన తర్వాత I accept the above declaration మీద టిక్ మీద క్లిక్ చేసి ప్రివ్యూ ఫామ్ క్లిక్ చేయగానే మనం అప్లై చేసిన ప్రివ్యూ ఫామ్ అంతా కనబడుతుంది. 1-2 సార్లు జాగ్రత్తగా చూసుకుని ఓకే అని తర్వాత సబ్మిట్ చేసేయండి. ఇక్కడ మనకి అంటే ఇది చాలామందికి తెలియదు, కన్ఫ్యూజ్ అవుతారు ఇది ఏంటని చెప్పేసి. అంటే ఈ వెబ్సైట్ యొక్క పర్ఫార్మెన్స్ మీకు ఎలా ఉందని చెప్పేసి అడుగుతుంది, ఎక్సలెంటా, గుడ్, యావరేజా, పూర్ అని చెప్పేసి. ఇది మీ ఒపీనియన్, మీకు నచ్చినట్టు మీరు ఇవ్వండి, క్లోజ్ చేసేయండి. అండ్ ప్రింట్ వచ్చేస్తుంది వెంటనే, ప్రింట్ తీసుకున్నా ప్రింట్ వచ్చినా ఓకే. ఒకవేళ మీరు ప్రింట్ కనుక రాకపోతే మీరు ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏం లేదనమాట. మీరు ఇక్కడ వెబ్సైట్ చూసినట్లయితే వెబ్సైట్లోనే కనబడుతుంది కదా మనకి, government of Andhra Pradesh department of school education AP TET అని చెప్పేసి. సో ఇక్కడ మీ యొక్క candidate name, date of birth, verification కూడా ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీ యొక్క TET application form printout అయితే వస్తుందన్నమాట. ఇంతే, చాలా సింపుల్గా అయితే మీరు tet అనేది చాలా సింపుల్గా అయితే మీరు TET అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇన్ కేసు ప్రింట్ రాకపోయినా నో ప్రాబ్లం. ఏదైతే మనకి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే, అంటే నేను డిస్క్రిప్షన్ ఇచ్చిన వెబ్సైట్లోకి వెళ్తే ప్రింట్ ఫామ్ మీద క్లిక్ చేసి మీ యొక్క TET యొక్క candidate ID, date of birth, verification కూడా ఎంటర్ చేసిన మీ యొక్క TET అప్లికేషన్ మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో Website Link డిస్క్రిప్షన్లో ఉంది, మొబైల్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. సో అప్లికేషన్ కావాలంటే కనుక మెసేజ్ చేయండి. అండ్ మీరు కన్ఫామ్గా మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు మీ యొక్క 10th class marks memo, Aadhaar card, passport size photo ఇవన్నీ దగ్గర అయితే ఉంచుకోండి. నెట్ అనేది హై స్పీడ్లో ఉండాలి. ఇన్ కేసు కనుక పేమెంట్ దగ్గర ఫెయిల్ అయిందా 750 రూపాయలు గోవింద్ అయితే అయిపోతాయి అనమాట. సో ఇది గైస్, ఈ విధంగా మీ యొక్క TET అప్లికేషన్ మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఈజీగా అయితే ఉంటుంది. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు మరికొంత పొందాలి అంటే do subscribe this Koti Meeseva YouTube channel and click the bell icon, active the all option అనమాట. సో డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయితే అవ్వండి. Thanks for this watching.